హలో అండి, నమస్తే. సో ఈ శారీస్ అందరికీ తెలుసు కదా. సో ఈరోజు యాక్చువల్గా నేను తీసుకున్న పర్సనల్ శారీ అండి, నేను తీసుకున్నాను, కట్టుకొని వచ్చేసాను అనమాట. మీకు కూడా ఒకసారి చూపించేద్దాము. ఇంకా శారీ స్టాక్ అనేది చాలా ఉంది. రీస్టాక్ అయితే ప్రతిసారి ఫైవ్ హండ్రెడ్ పీసెస్ రీస్టాక్ అవుతున్నాయి. ఫుల్ డిమాండ్ ఉన్న శారీస్ అండి. సో చాలా బాగా అనిపించాయి. ఇది నేను తీసుకున్నాను పర్సనల్గా. సో ఈరోజు కట్టుకొని వచ్చాను అనమాట. సో మీకు కూడా ఇంకా యూజ్ అవుతుంది కదా, కట్టుకుంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో చాలా బాగుందండి, కట్టుకోవడం కూడా చాలా ఈజీ అనిపించింది. ఫైవ్ మినిట్స్లో శారీ డ్రాపింగ్ అయిపోయింది అనమాట. సో మెత్ ఎలాగంటే అలా వింటుంది మనకి శారీ, ఎలా అంటే అలా వింటుంది అనమాట. సో మెత్తగా ఉంది, మనం ఇంకొకరు పట్టుకొని హెల్ప్ చేసే అంత లేకుండా హ్యాపీగా చాలా ఫాస్ట్గా కట్టేసుకున్నాను నేను కూడా. సో శారీ వైజ్గా చూసుకుంటే చాలా సూపర్ అని చెప్పొచ్చు. సో మనం సింగిల్ పళ్ళు వేసుకోవాలి అని చాలా మందికి ఉంటుంది కదా. సో ఇలా అయితే చాలా బాగుందండి ఈ శారీ అయితే. సింగిల్ పళ్ళు వేసుకోవడానికి కూడా చాలా బాగా అనిపించింది నాకు. సో మనం స్టెప్స్ పెట్టుకున్నా సరే బాగుందండి. కాకపోతే నాకు సింగిల్ పళ్ళు అంటే చాలా ఇష్టం, ఇంకా అలాగే వేసుకుంటాను నేను శారీస్ అన్ని. సో ఇది వచ్చేసి దానికి వచ్చిన బ్లౌజే అండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్గానే స్టిచ్ చేయించేసుకున్నా నేను. ఎప్పుడు ఇంకా ఏ డిజైన్స్ యూజ్ చేయను, ఓన్లీ ప్లెయినే యూజ్ చేస్తా ఏ శారీస్కైనా సరే, ఈవెన్ పట్టు శారీ అయినా అంతే. సో చాలా బాగా అనిపించింది శారీ. సో మంచి వైలెట్ అండి. సో ఇందులో విత్ సీక్వెన్స్ ఉన్నాయి, వితౌట్ సీక్వెన్స్ కూడా ఉన్నాయి కదా. సో అవి కూడా మీకు ఒకసారి చూపించేస్తాను. సో వైలెట్ కలర్ శారీ అనమాట.
ఆదివారం సాయంత్రం బయలుదేరారు. ఆదివారం నైట్ బయలుదేరారు.